మొదటి మాట, నిరాశకు నిరాశ పుట్టించేటట్టు మనం తయారు కావాలి. అలా కావాలంటే దేవుని వైపు చూడాలి. నిరాశకి తావివ్వకూడదు, నిరాశలో కూరుకుపోకూడదు. విదుల్చుకుని లేచి నిరాశకే నిరాశ పుట్టించే విధంగా ధ్వజమెత్తాలి. ఒకటి. రెండవది, భయం పెట్టేవాడికి భయం కల్పించే విధంగా సవాలు విసరాలి. రేయ్, నన్ను కదిలిచ్చావు కదా, నన్ను కదిలిచ్చావు కదా, దెబ్బ కొట్టావు కదా, నా దెబ్బ ఏందో కూడా చూపిస్తాను నీకు. నా దెబ్బ ఏందో నీకు చూపించకపోతే అప్పుడు అడుగురా. ఇది నా బలాన్ని బట్టి చెప్పట్లా, నా దేవుడున్నాడు, నా దేవుడు నా చేయి పట్టుకొని ఉన్నాడు, నిన్ను తంతే పళ్ళు రాలిపోయే అనుభవం నీకు ఎదురైంది, నీకు చూపిస్తా నాకు అని నువ్వు వార్నింగ్ రిలీజ్ చేసినప్పుడు వాడికి కలవరం స్టార్ట్ అయింది. భయపెట్టేవాడికి భయం కలిగించే విధంగా నీ వాక్కు విడుదల కావాలి. అయిపోయింది. మొదటిది, నిరాశపరిచేవాడే నిరాశ గురి కావాలి. ఎందుకంటే నిన్ను ఎంత శోధించినా నిరాశపడట్లా. నేను ఎంత భయపెడదామన్న రిటర్ను నువ్వు వాడిని భయపెడుతున్నావు, నన్ను ఇంత కదిలిచ్చావు కాబట్టి నీకుంది. మూడవది, శోధకుణ్ణే శోధించడానికి తయారు కావాలి. అట్లా చేశాడు, శోధకుణ్ణే శోధించాడు. ఎట్లనన్నా ఏబు చేత తిట్టిద్దామని వాడు, పొరపాటును కూడా తిట్టనని ఏబు. ఇప్పుడు ఎవరెవరిని శోధిస్తారు? లోకం మొత్తాన్ని శోధించేవాడు శోధకుడు వీడైతే, అపవాదైతే, ఏబు దగ్గరికి పోవాలంటే వీడు శోధించబడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మూడు గుర్తుపెట్టుకోండి, నేను ముగిస్తున్నా ఇక. మొట్టమొదటిది, నిరాశకు నిరాశ పుట్టాలా. అలాంటి ఉజ్జీవంతో మనం తిరిగి లేవాలా. భయస్థుడు, భయాన్ని కలిగించేటువంటి వాడికే భయం గొలిపించే విధంగా మన వాక్కును విడుదల చేయాలి. శోధకుడినే శోధించాలి. శోధకుడు నన్ను శోధిస్తాడేమో, నన్ను శోధిస్తాడో అని భయపడటం కాదు. రే, శోధించడం నీకే కాదు, నాకు కూడా తెలుసు. నేను నిన్ను శోధిస్తా, నా దేవుని పాదాలు పట్టుకొని నీ పని చేస్తా. నీ శోధ నీ నీ శోధనలన్నీ కట్టిపెట్టురా, నా దేవుడు ఉన్నాడు రా, నాకు గెలుపు నాదే. కొద్దిగా అల్పం అల్పం అల్పకాలం నువ్వు కొంచెం విజయం పొందినట్టు, నన్ను గెలిచినట్టు ఆనందపడు, సునకానందం పొందు, పొందురా పొందు. నేను ఇస్తాగా నీకు రిటర్న్ గిఫ్ట్, నేను ఇస్తా, నా దేవుడి ద్వారా ఇస్తా. రెడీగుండు, రెడీగుండు రే, రెడీగుండు. ఇది గలే.
ఏ పరిస్థితుల్లో అయినా, ఏ పరిస్థితుల్లో అయినా, ఏ పరిస్థితుల్లో అయినా ఈరోజు ఎంత గందరగోళం, తారుమారు, గలిబిలి పరిస్థితుల్లో ఉన్న మారతాయి అవి, మారతాయి, మారతాయి, మారతాయి. నన్ను బట్టు నిన్ను బట్టు చెప్పట్ల, నా దేవుని బట్టి ఈ మాట చెప్తున్నా, నా దేవుని బట్టి ఈ మాట చెప్తున్నా, నా దేవుని బట్టి అవి మారతాయి. అవి నీకు అనుకూలంగానే మారతాయి, నీకు ఆశీర్వాదకరంగానే మారతాయి, నీకు దీవెనకరంగానే మారతాయి, నీకు రక్షణకరంగానే మారతాయి, నీ కుటుంబానికి శుభప్రదంగా మారతాయి, మారి తీరతాయి యేసు నామములో. హల్లెలూయా. ఒక్క మాట చెప్తా లాస్ట్.
ఒక్క మాట చెప్తా లాస్ట్.
రెండు వేల ఇరవై నాలుగులో చాలా మంది కన్ను మూస్తే రెండు వేల ఇరవై ఐదు కూడా నీకు ఎందుకు ఇచ్చాడో తెలుసా?
రెండు వేల ఇరవై నాలుగులో చాలా మంది
తన బలీయమైన కార్యాలను నువ్వు ఇంకా చూడాల్సినవి ఉన్నాయి, చూపించడానికే నిన్ను ఉంచాడు,
బలీయమైన కార్యాలను నువ్వు ఇంకా చూడాల్సి చూపించడానికి నిన్ను ఉంచాడు,
చూపించడానికే నిన్ను ఉంచాడు, చూపిస్తాడు.
చూపిస్తాడు.
ఇన్నాళ్ళు చేసిన ప్రార్థనలు చాలా ఉన్నాయి, నువ్వు చేసిన ప్రార్థనలు, ఆ ప్రార్థనలకు జవాబులు ఇవ్వాలి కదా, మరి అవి నువ్వు చూడాలి కదా, నువ్వు అనుభవించాలి కదా.
నువ్వు చేసిన ప్రార్థన జవాబు
అందుకే మరో సంవత్సరం పొడిగించాడు.
అనుభవించాలి కదా. అందుకే మరో సంవత్సరం వెనుక చాలా కారణాలు ఉన్నాయి.
దీని వెనుకున్న ఆంతర్యం ఏంటో తెలుసా? చాలా కారణాలు ఉన్నాయి, అందులో ఒక కారణం ఈసారి ఎప్పుడన్నా చెబుతా, నిన్ను మళ్ళీ నూతన సంవత్సరంలోకి ఎందుకు నడిపించాడో చాలా కారణాలు ఉన్నాయి.
అందులో ఒక కారణం.
అందులో ఒకటి, నీ ప్రార్థనలకు, ఇన్నాళ్ళ నీ ప్రార్థనలకు ఇది మొదలు జవాబులు చూపించడానికి నీకు ఒక ఇయర్ని పొడిగించాడు ఆయన. నాకు ఒక ఇయర్ని పొడిగించాడు, సంవత్సరాన్ని పొడిగించాడు. ఇదే నమ్మాలి, ఇదే నమ్మాలి. నిన్ను నన్ను పరిపూర్ణం చేయటానికి, సంపూర్ణ స్థితిలో నడిపించడానికి, మన ప్రార్థనలకు జవాబులు ఎలాగ ఇచ్చాడో మనకి చూపించడానికి మనల్ని బ్రతకనిచ్చాడు. నమ్ముదాం, నమ్ముదాం, దేవునికి మహిమ చెల్లించుదాం, దేవుని ప్రేమిద్దాం, దేవుని హత్తుకుందాం, దేవుని మీద ఆనుకుందాం, దేవుని మీద ఆధారపడదాం. నిరాశలో నుంచి బయటకు వద్దాం, భయం గుప్పెట్లోంచి బయటకు వద్దాం, కలవరంలోంచి బయటకు వద్దాం. శోధకుడికి రిటర్న్ గిఫ్ట్ ఇద్దాం దేవుని కార్యాలు చేసి. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? నిరాశలో ఉన్నారా? బయటకు వచ్చారా? దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఫైనల్గా ఏం చెప్తున్నాడు? కలవరంలో ఉండొద్దు, నెమ్మదిగా ఉండు, నీ ప్రాణాన్ని చెప్పు, నీ హృదయానికి చెప్పు, నా మీద ఆనుకోమని చెప్పు అని ఆయన. ఎందుకంటే నువ్వు కలవరంలో ఉండి, నువ్వు ఆవేదనలో ఉండి, నువ్వు నెమ్మది లేకుండా ఉంటే ఆయన ప్రశాంతంగా ఉండడు. ఇప్పుడు అది వచ్చిన గొడవ. లేకపోతే నువ్వు ఏడిస్తే ఆయనకే, ఇప్పుడు నువ్వు ఏడిస్తే నాకేమ్మా, నువ్వు ఏడిస్తే నీ పక్కన ఉన్న ఆమెకే, అవునా? పక్కన వాళ్ళ ముఖాలు చూడండి, ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకోండి. పెళ్లి చూపులు కదా, ఆడవాళ్ళ ముఖాలు ఆడవాళ్ళు చూడటానికే చూడండి, చూడు పక్కన వాళ్ళ ముఖం చూడు. నువ్వు ఇప్పటిదాకా ఏడుసి ఉండొచ్చు, నీ పక్కన ఆయన నవ్వుతున్నాడు.
ఇప్పుడు నువ్వు ఏడిస్తే నీ పక్కన వాళ్ళకి ఏమమ్మా? నువ్వు ఏడిస్తే నీ పక్కన వాళ్ళకి ఏమయ్యా? కానీ నువ్వు ఏడిస్తే నీకు నీ పక్కన నీ పక్కన వాళ్ళకి లేదా నీ వాళ్ళకి ఏమన్నా అనిపించకపోవచ్చు. కానీ నువ్వు ఏడిస్తే ఆయన బాధపడతాడు. అది వచ్చిన గొడవ. నువ్వు ఏడిస్తే ఆయన చూస్తా ఊరుకోలేడు. నువ్వు కన్నీరు గారిస్తే ఆయన ఓర్చుకోలేడు. ఎందుకంటే ఆయనకి నీకున్న అనుబంధం అలాంటిది. అది నువ్వు భయం గుప్పెట్లో, కలవరంలో, ఆ ఆవేదనలో నువ్వు అలాగ బతికి ఏడుస్తూ ఉంటే ఆయన చూస్తా హ్యాపీగా ఉండే దేవుడు కాదు. అందుకే ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా నీకు చెప్పి ధైర్యపరుస్తున్నాడు. నువ్వు అంటావు మళ్ళీ ఇంకొకటి నిరాశ, ప్రభు మరి ఏది నీ కార్యం ఏదని నువ్వు అడుగుతావు. ఆయన అంటాడు, నా సమయం రావాలి కదా, నాకు కొంచెం టైం ఇవ్వు, నా సమయం రావాలి కదా, అప్పుడు మెరుపు మెరిసినట్టు నా కార్యం నీకు చూపిస్తాను, కొంచెం జస్ట్ టైం ఇవ్వు నాకు, నాకు టైం. మెకానిక్ దగ్గరికి బండి తీసుకెళ్తే వాడు వెంటనే చేయిపెట్టి బాధ అంటాడా? మొత్తం చూస్తాడు, దేని ఏం చేయాలో. సార్ వారం రోజులు పట్టిద్ది అంటాడు. అప్పచెప్పి రావటమే. మూడు రోజులు పట్టిద్ది అంటాడు. అప్పచెప్పి రావటమే. సార్ రెండు రోజులు పట్టిద్ది సార్, రెండు రోజులు మొత్తం క్లీన్ చేసి ఇస్తాను అంటాడు. కొద్దిగా టైం ఇవ్వాలిగా. భలే పని, నేను వెంటనే ఇస్తామని వచ్చానే. వెంటనే అంటే అంటాడు, వెంటనే అంటే గంటలో అంటాడు. ఏం సార్ గంటలో అన్ని రిపేర్లు పెట్టుకొని కనీసం మూడు రోజులు పైన పట్టింది సార్, చచ్చినట్టు ఇచ్చి రావాలి. మెకానిక్ రిపేర్ చేయడానికి కొంచెం టైం ఇవ్వాలి కదా. అట్లాగే దేవుడు చేయాల్సిన రిపేర్లు కొన్ని ఉంటాయి. ఆయన రిపేర్లు చేసిందా కొంచెం టైం ఇవ్వాలి కదా దేవుడికి. ఆయన కార్యాలు జరిగిందా కొంచెం టైం ఇవ్వాలి కదా. దడపడితే ఎట్ట? తపన ఉంటుంది, తపన ఉంటుంది. ఆ తపన తీరటానికి ఒక టైం ఉంటుంది. ఎంతమందికి అర్థమైంది? ఇక చాలు. కాబట్టి అప్పటిదాకా కొంచెం నిదానించు, వెయిట్ చేయి, నిమ్మలపడు, నిమ్మలపడు, నన్ను నమ్ము, ప్రశాంతంగా ఉండంట. ధైర్యం తెచ్చుకుందాం, దేవుని కోసం నిలబడదాం. హల్లెలూయా. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. తండ్రి, నీవు నాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రం. మాట్లాడితే చెప్పు, నిజంగా దేవుడు నీతో మాట్లాడితే, నిజంగా దేవుడు నిన్ను దర్శిస్తే, నిజంగా దేవుడు నిన్ను హెచ్చరిస్తే, ప్రోత్సహిస్తే, ఆయన ఆయన నీతో మాట్లాడితే దేవుని కృతజ్ఞతలు చెప్పు, దేవునికి స్తోత్రాలు చెప్పు, దేవునికి స్తుతులు చెప్పు.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఏ విషయాల్లో నిన్ను దర్శించాడో, ఏ విషయాలు నిన్ను ధైర్యపరిచాడో, ఏ విషయాల్లో నిన్ను ప్రోత్సహించాడో, ఏ విషయాల్లో నీతో మాట్లాడాడో దేవునికి స్తోత్రాలు చెప్పు.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
తండ్రి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
చెప్పాలి, స్తోత్రాలు చెప్పాలి,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మాట్లాడాలి.
స్తోత్రం,
నా తండ్రి, నీ చేతికి అప్పగిస్తున్నా నా బ్రతుకుని, నా
స్తోత్రం, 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 స్తోత్రమయ్యా.
హల్లెలూయా.
సమస్యల్ని, నా వేదనలని, నేను ఎదుర్కొన్న గాయాలని నీ చేతికి అప్పగిస్తున్నా.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా.
నీవే న్యాయ తీర్పరివి, నీవే న్యాయ తీర్పరివి. నేను నీ చేతికి అప్పగిస్తున్నా, నీ పాదాల దగ్గరే పెడుతున్నా నా పరిస్థితులన్నీ, నేను ఎదుర్కొన్న శోధనలని, వేదనలన్నీ, బాధలన్నీ, ఇబ్బందులన్నీ ఇదిగో నీ కాళ్ళ దగ్గరికే తెస్తున్నా.
స్తోత్రం. దేవా
నాకు నిబ్బరాన్ని కలిగించు, నా గాయములు కట్టు, నా గాయములు కట్టు.
కట్టు తండ్రి.
నేను తిప్పుకోవడానికి శక్తినివ్వు, బలం పొందడానికి శక్తినివ్వు, ఆదరించబడడానికి శక్తినివ్వు, తిరిగి నీ ఘనమైన కార్యాలకు పూనుకోవడానికి నాకు బలమివ్వు, ప్రేరణనివ్వు, అభిషేకమివ్వు, ఆత్మనివ్వు.
స్తోత్రం, స్తోత్రం, శక్తిని స్తోత్రం, బలమివ్వండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
వ్యతిరేక ఆలోచనలు దరి చేరకుండా వాటిని గద్దించు.
స్తోత్రం,
అవి నా దరి చేరకుండా వాటిని గద్దించు.
స్తోత్రం తండ్రి.
రోగములను స్వస్థపరచువాడా, గాయములను కట్టువాడా, హృదయములను నిమ్మళపరచువాడా, నెమ్మదితో ఉండమని మమ్మల్ని ప్రేమించి మాట్లాడుతున్నవాడా, ఊరకయే నిలిచుండి నా కార్యమును చూడుడి అని సెలవిస్తున్నవాడా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు.
స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రములు,
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ, కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ యేసు ప్రశస్త నామములో మా ముందున్న ఘన కార్యమంతా కూడా విజయవంతంగా చేసి శత్రువును సిగ్గుపరిచేటట్టు మమ్మల్ని బలపరచమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్.